హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చి బెల్లం ఆవకాయ. రెగ్యులర్గా అందరూ మామిడికాయ ఆవకాయ పెట్టుకుంటూనే ఉంటారు. దాంతోపాటు అది ఎలాగ సంవత్సరం అయితే నిల్వ ఉంటుందో ఇది కూడా అలాగే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ఇంకంతకంటే ఎక్కువగానే ఉంటుంది. చాలామందికి అసలు తీపి ఆవకాయ ఎలా పెట్టుకుంటారనే ప్రాసెస్ కూడా తెలియదు. అలాంటి వాళ్ళ కోసం పక్కా కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, అలాగే దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం మ్యాంగోస్ని ఆవకాయకి సరిపడేట్టు మామూలుగా ఆ మామూలు ఆవకాయకి ఎలా అయితే తెచ్చుకుంటామో అలాగే బెల్లం ఆవకాయకి కూడా అవే మ్యాంగోస్ని యూజ్ చేస్తాము. ఇలా వేసుకున్న తర్వాత, ఇవి తెచ్చుకున్న తర్వాత వాటిని వాటర్లో వేసి వన్ అవర్ పాటు నీళ్ళల్లో ఉంచి వాష్ చేసుకుని తీసుకోవాలి. ఎప్పుడైనా సరే ఆవకాయకి క్లీన్ చేసుకునేటప్పుడు తొడిమెలు కట్ చేసుకుంటాం కదా, అలాగే బెల్లం ఆవకాయ పెట్టుకునేటప్పుడు తొడిమెలు ఉంచుకొని దాంతోపాటు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. సైజ్ అనేది మీ ఇష్టం, ఏ సైజ్ అయినా కట్ చేయించుకోండి. ఇలా తొడిమి చూసుకొని ఆ తొడిమని ఉంచుకొని దాంతోపాటు ఆవకాయ పెట్టుకుంటే బాగుంటుంది. దాంట్లో సొన ఉంటుంది, నోరంతా పాడవుతుంది అనే అపోహ ఏమొద్దండి, కానీ దాంతోపాటు వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను ఇప్పుడు ఒక సేరు అంటే కేజీ ఆవకాయ ముక్కలకి నేను ఎంత బెల్లం అనేది యూజ్ చేయాలో, అలాగే ఆవపిండి మెంతిపిండి అనేది ఎంత కొలతలో వేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం సేరు ముక్కలకి క్వాంటిటీ నేను చెప్తున్నానండి, దాన్ని బట్టి మీరు పెంచుకొని దాన్ని బట్టి వేసుకోండి. సేరు ముక్కలకి అంటే కేజీ ముక్కలకి నాలుగు వందల గ్రాముల బెల్లాన్ని తురుముకొని, పెద్ద పెద్ద ముక్కలుగా కాకుండా తురుముకొని, చాకుతో తురుముకోండి, లేదంటే మెత్తగా బెల్లం పొడిని చేసుకోండి. చేసుకుని దాన్ని ఎండలో ఒక రోజంతా ఎండపెట్టుకోవాలి. తర్వాత సేరు ముక్కలకి నూట యాభై గ్రాముల ఆవాల్ని కడిగేసి నాలుగు నుంచి ఐదు సార్లు కడిగి దాన్ని జల్లెడలో వేసుకొని శుభ్రంగా మెత్తటి కాటన్ క్లాత్ మీద ఎండలో ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. తర్వాత మామిడికాయల్ని ఆవకాయ ముక్కల సైజులో, ముక్కల సైజ్ అనేది మీ ఇష్టం అండి, మీడియంగా అయినా పెద్దగా అయినా చిన్నగా అయినా సైజ్ అనేది మీ ఇష్టం అండి. ఏ క్వాంటిటీలో కావాలంటే ఆ క్వాంటిటీలో కట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే ఇలా రెండు ముక్కలా కట్ చేసుకుని లోపల ఉన్న జీడిని మొత్తం తీసేసి లోపల మనకు మెత్తటి కాటన్ కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకొని పక్కన ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక సేరు ముక్కలకి రెండు వందల యాభై గ్రాముల కారం, అలాగే రెండు వందల నలభై గ్రాములు ఉప్పు, నూట యాభై గ్రాముల ఆవపిండి, రెండు స్పూన్ల మెంతిపిండి, రెండు స్పూన్లు మెంతులు, ఇవన్నీ కూడా వేసుకొని ఒక పెద్ద గిన్నెలో మొత్తం అన్నీ కలుపుకొని ఉంచుకోవాలి. ఉప్పు, కారం, నాలుగు వందల గ్రాముల బెల్లం తురుము, బెల్లం తురుము, అలాగే ఆవుపిండి, మెంతిపిండి ఇవన్నీ కూడా కలుపుకొని మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏ బ్రాండ్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నామో సేమ్ అదే నూనెని మనం కొద్ది కొద్దిగా వేసుకొని మనం కారాన్ని అంతటిని కూడా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని డిప్ చేసేయాలండి. మొత్తం మునిగేంత వరకు ఆయిల్లో మునిగి ఆ ముక్కల్ని తీసి వెంటనే కారంలో వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఏంటంటే ముక్క మెత్తబడకుండా గట్టిగా ఉంటుందని అలా చేసుకుంటామండి.
మామూలు ఆవకాయ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని వేసుకుంటే ముక్క అనేది ఎక్కువ కాలం గట్టిగా ఉంటుంది. ఇలా నూనెలో ముంచి తర్వాత మనం కలుపుకున్న కారం కారంలో ఆ ముక్కలన్నింటినీ వేసి కలుపుకోవాలి. తర్వాత ఆ మిగిలిన ఆయిల్ కూడా ఆ పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం జాడీలో పెట్టుకొని మామూలు ఆవకాయకి ఎలాగైతే మూడో రోజు కలుపుకున్న తర్వాత కలుపుకున్న రోజు నుంచి మూడో రోజు ఎలా అయితే తిరిగి కలిపి ఆయిల్ అనేది మనం పోసుకుంటామో సేమ్ బెల్లపు ఆవకాయలో కూడా మూడో రోజు తీసి ఆయిల్ అనేది పోసుకోవాలి. చాలామంది ఏంటంటే కలిపేసిన తర్వాత ఆవకాయని బెల్లం కరగడం కోసం ఎండలో పెడతారు. మనం ఎండలో అనేది పెట్టక్కర్లేదండి. ఆల్రెడీ బెల్లాన్ని మనం ఎండలో పెట్టి తీసాం కాబట్టి మూడో రోజు మనం తిరిగి కలుపుకుంటే కనుక బెల్లం ఆల్మోస్ట్ కరిగిపోతుంది. సో మనం ఎండలో అనేది పెట్టక్క పెట్టక్కర్లేదండి. ఇలా కలుపుకున్న తర్వాత జాడీలో తీసుకొని మూడు రోజులు అలాగే ఉంచేసి మూడో రోజు తిరిగి కలుపుకొని అందులో మనం సరిపడా ఆయిల్ అనేది పోసుకొని స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లపు ఆవకాయ రెడీ అయిపోయింది. నేను మళ్ళీ మూడో రోజు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఇంతేనండి, సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్ని మీ వరకు వస్తాయి.